అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిది జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిది జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మణి నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మణి నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిది జన్మధన్యము. వేదన పొందిన జీవుల దరి చేరే పాదము, చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము. వేదన పొందిన జీవుల దరి చేరే పాదము, చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము. భవబంధములు బాపే బంగారు పాదము, అనురాగ పాశముతో అలరించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిది జన్మధన్యము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము. భక్తజనుల ఆశ్రువులతో రంజిల్లే పాదము, యోగీంద్రుల జప తపసుల జ్ఞానమే నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిది జన్మధన్యము. లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, అజ్ఞాన తిమిరములను పారదోలు పాదము. లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, అజ్ఞాన తిమిరములను పారద్రోలు పాదము. సుజ్ఞాన దీపమును వెలిగించు పాదము, మూడును జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిది జన్మధన్యము. కోటి జన్మ పుణ్యఫలము కోమలి నీ పాదము, అల్ప తపస్సులకు అందరాని పాదము. కోటి జన్మ పుణ్యఫలము కోమలి నీ పాదము, అల్ప తపస్సులకు అందరాని పాదము. వశిష్ఠాది దేవతలు వర్ణించే పాదము, హయగ్రీవ భగవానులు అర్చించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిది జన్మధన్యము. నా జీవన గమ్యము భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. నా జీవన గమ్యము భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. చివరకు నే చేరేది శ్రీమాత పాదము, శరణన్న వారికి శరణము నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిది జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిది జన్మధన్యము. జన్మధన్యము, జన్మధన్యము.